యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగం అభివృద్ధి కోసం అమలు చేస్తున్న పథకాలు, సాగు దిగుబడి తదితర వాటికి సంబంధించిన రైతు నేస్తం కార్యక్రమం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి రైతులతో ప్రత్యక్ష ప్రసారం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వెల్మజాల రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగం అభివృద్ధి కోసం అమలు చేస్తున్న పథకాలు, సాగు దిగుబడి తదితర వాటికి సంబంధించిన రైతు నేస్తం కార్యక్రమం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి రైతులతో ప్రత్యక్ష ప్రసారం నిర్వహించారు. రైతులతో మాట్లాడుతూ రైతు భరోసా, పంట రుణమాఫీ, ఆయిల్ ఫామ్ సాగు ప్రోత్సాహం, ధాన్యం కొనుగోలు తదితర వాటికి సంబంధించి విషయాలను సీఎం నేరుగా రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీఓ ఎంఏ సలీం, మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసులు, సీనియర్ అసిస్టెంట్ దేవేందర్, గ్రామ సెక్రటరీలు దయాకర్ రెడ్డి, రమేష్, ఏవోలు రామ్ సింగ్, శ్వేత, రైతులు సంగి బాలకృష్ణ, అనంతారం మాజీ సర్పంచ్ రాజారత్నం, మంద రాములు, పురుషోత్తం, జయమ్మ, మాధవి, అర్చన తదితరులు పాల్గొన్నారు.
టెక్నికల్గా చాలు 110తో షురువైంది. జూలై 18 456, ఇవాళ 1034, మొత్తం 1600. ఒక్కొక్క రైతు వేదికకి కమ్సే కమ్ 350 నుంచి 400 దాకా ఉన్నారు. అంటే యావరేజ్గా మనం 400 తీసుకున్నా కానీ 6,40,000 మంది ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఇందులో మన దాదాపు సగం మన రైతు మహిళలు ఉంటారు. ఆ తల్లులకి, రైతులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి మంగళవారం పొద్దున 10 నుంచి 11 దాకా శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు మీతో మాట్లాడుతున్నారు. ఇప్పటికీ 57
ఒక్కసారి చప్పట్లు సందర్భంగా మన telangana లో ఇది ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం స్టార్ట్ జూన్ సాంస్కృతిక శాఖ డిపార్ట్మెంట్ ప్రదర్శిస్తున్న ప్రదర్శనలు చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థులు.
కూరగాయల కోసం, ఆహార ఉత్పత్తి కోసం మార్గదర్శనం చేస్తుంది. వ్యవసాయ, అలాగే హార్టికల్చర్, ఫిషరీస్, ఇంకా వివిధ వ్యవసాయ అనుబంధ విభాగాల పెద్దలందరూ.
అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మన telangana రాష్ట్రంలో ఒకసారి పంటల సాగు విస్తీర్ణం గమనిస్తే.
ముఖ్యమంత్రి గారు చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఈరోజు మీకు తెలుసు, ప్రజాపాలన ప్రభుత్వం ఎన్నికల్లో 25,000 మంది, 1,00,000 మంది పాల్గొన్న సభలు ఉంటాయి. కానీ